రైల్వే శాఖ కొత్త రూల్స్ తీసుకువచ్చింది. రైలు ప్రయాణంలో వెంట తీసుకెళ్లే మీ లగేజీకి ఇక నుంచి పెను భారం పడబోతుంది. ఎలాగంటారా? వీడియో మిస్ కాకుండా చూడండి. చూడండి, లగేజ్ పెట్టి ఖాళీగా ఉంది. ఇక్కడ నుంచి మీరు తీసుకెళ్లే ప్రతి లగేజీకి ట్యాక్స్ వసూలు చేస్తారంట. భారతదేశంలో ప్రతిరోజు కోట్లాది మంది ప్రయాణికులు రైల్లో ప్రయాణిస్తున్నారు. ప్రయాణికుల సౌకర్యం రైల్వే శాఖ పలు ఏర్పాట్లు చేస్తుంది. రైల్లో ప్రయాణించే ప్రయాణికులకు లగేజ్ తప్పకుండా ఉంటుంది. దూర ప్రాంతాలకు వెళ్ళే వారికి లగేజ్ ఎక్కువగానే ఉంటుంది. కానీ ఈ లగేజీపై రైల్వే శాఖ కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపై రైళ్లలో ప్రయాణించాలంటే షరతులు తప్పవని నిర్ణయించింది. అందుకే భారత్ రైల్వే శాఖ కొత్త రూల్స్ తీసుకువచ్చింది. ఎలాగనుకుంటున్నారా? రైల్లో ప్రయాణం వెంట తీసుకెళ్లే లగేజ్పై రైల్వే శాఖ ఇక నుంచి మీకు భారీ చెల్లింపులు విధించాలని చూస్తుంది. మోసుకెళ్లేది మేమే కదా అని ఇష్టారీతిన లగేజ్ తీసుకువెళ్ళటం ఇకపై కుదరదని తేల్చి చెప్పింది. విమానాశ్రయ తరహాలో రైల్వే శాఖ స్టేషన్స్లో లగేజ్ ఛార్జీలు వసూలు చేయనున్నారు. కొత్తగా అమల్లోకి వచ్చిన ఈ నిబంధనల ప్రకారం ఏసీ ఫస్ట్ క్లాస్ ప్రయాణికులకు 70 కేజీల వరకు లగేజీని అనుమతిస్తారు. అలాగే ఏసీ 2 టైర్ ప్రయాణికులు 50 కేజీల వరకు, అలాగే ఏసీ 3 టైర్ స్లీపర్స్ జనరల్ ప్రయాణికులు తన వెంట 40 కేజీల లగేజ్ తీసుకువెళ్ళవచ్చని రైల్వే శాఖ తెలిపింది. అనుమతించిన లగేజీ కంటే ఎక్కువ బరువున్న లగేజీ తీసుకువెళ్తూ పట్టుబడితే జరిమానా భారీగా విధిస్తామని అధికారులు స్పష్టం చేశారు. టికెట్ రేట్ కంటే ఈ జరిమానా 6 రెట్లు ఎక్కువ ఉంటుందని చెప్పారు. సో ఇక నుంచి జాగ్రత్త. పెద్ద పెద్ద మూటలు మోసుకెళ్లే వాళ్ళు, బస్తాలు మోసుకెళ్లే వాళ్ళకి ఇక నుంచి రైల్వే టికెట్ లాగే ఇది కూడా పెనుభారం పడబోతుంది. Be careful.